స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. స్త్రీ శక్తి పథకంను ప్రారంభించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి.
బనగానపల్లికి పోతున్నావు. మామూలుగా టికెట్ ఎంత బనగానపల్లికి ఇక్కడ నుంచి? యాభై ఐదు రూపాయలు. ఇప్పుడు మీ ఊరికి పోవాలంటే నలభై రూపాయలు అవుతుంది గూనవరం. నలభై రూపాయలు మిగిలిందా లేదా నీకు? మామూలు ఎన్నాళ్ళకు ఒకసారి వస్తావు? ఏ ఊరు నీ సొంత ఊరు? దేనికి వచ్చినావు ఇక్కడికి? బట్టల షాప్ రావాలంటే నీకు వచ్చిపోవడానికి ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది. ఇరవై రూపాయలు ఒక రెండు సార్లు వస్తే ఒక చీర వస్తుంది. నాలుగు వందలు ఐదు వందల రూపాయలు మిగులుతే. మళ్ళీ మాట ప్రకారం చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నామా? ఏమా చెప్పు, నీకు సంతోషంగా ఉందా? తల ఊపేది కాదు, చెప్పు. మీరు చెప్పండి అమ్మా. నేను చెప్తా ఉన్నారు ఇది మంచి ప్రభుత్వం అని మా చెల్లెలు చెప్తా ఉంది ఇక్కడ.
ఉండరా భయ్,
ప్రభుత్వం ఒక్కసారి మాట ఇస్తే కూటమి ప్రభుత్వంలో ఏవైతే సూపర్ సిక్స్ పథకాలన్నీ చెప్పామో తొంభై తొమ్మిది భాగాలు ఇప్పుడు అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రోజు ప్రజలందరూ కూడా ఇక్కడే వాళ్ళ బస్సులు ఎక్కిన వాళ్ళు చూస్తా ఉన్నారు. వాళ్ళ ఇక్కడే చాలా సంతోషంగా ఉంది అంటున్నారు.
ఉండమ్మా, ఉండు. లేచి మాట్లాడమ్మా, లేచి మాట్లాడు. లే, ఆ, లే.
చాలా సంతోషంగా ఉందని తను చెప్తా ఉన్నారు. నేను కాదు, అక్కడ అడగండి, వాళ్ళ మనోభావాలను అడగండి. మీరు చెప్పండి మా అమ్మా, మీరు చెప్పండి అమ్మా అక్కడ ముందర.
కొంచెం కెమెరా వెనక్కి పెట్టుకో.
ఏమ్మా ఇక్కడ ఏ ఊరికి మీరు? తిమ్మాపురానికి. మామూలు తిమ్మాపురం టికెట్ ఎంత? నలభై ఐదు రూపాయలు.
సెల్ కింద ఒక్క నిమిషం.
ఇప్పుడు నీకు నలభై ఐదు రూపాయలు మిగిలినట్టేనా? దేనికి వచ్చారు ఇక్కడ ఉదయం? ఇక్కడికి షాపింగ్ చేయడానికి వస్తే నలభై ఐదు రూపాయలు, పోయేటప్పుడు నలభై ఐదు, వచ్చేటప్పుడు నలభై ఐదు, తొంభై రూపాయలు మీకు మిగిలినట్టే కదా. మీరు అవి ఖర్చులు వాళ్ళ సొంత ఖర్చులే. అదే విధంగా
స్త్రీ శక్తి మహిళలకు సంబంధించి ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించేటువంటి ప్రోగ్రాంకు హాజరులైనటువంటి గౌరవ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, సుబ్బారెడ్డి గారు, ఫరీద్ గారు, ఫిరోజ్ గారు, ఆర్ఎం గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, ఆర్టీసీ సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ పథకాలలో ఏదైతే ఒక్కొక్కటిగా మేము చేసుకుంటూ ఇప్పటికే అనేక కార్యక్రమాలైనటువంటి మూడు వేలను నాలుగు వేల రూపాయలకు పెంచడం పెంచను, దీపం పథకం ఇవ్వడము, తల్లికి వందనము, అదేవిధంగా తర్వాత అన్నదాత సుఖీభవ, వాటిలో భాగంగానే స్త్రీ శక్తి మహిళలకు ఈరోజు ఆ పథకం ద్వారా ఉచితంగా మహిళలకు సౌకర్యం కల్పిస్తాం, ప్రయాణ సౌకర్యం చెప్పి అన్న మాట ప్రకారం కూటమి ప్రభుత్వం ఈరోజు అనుకున్నట్టే ఈరోజు మేమందరం కూడా ఈరోజు ఆ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. గతంలో ఏదైనా ఒక్క జిల్లా వరకే అని అనుకున్నప్పుడు కూడా ఆర్థికంగా ఎంతో ఇబ్బంది ఉన్నప్పటికీ ఈరోజు ప్రజలకు ఒక జిల్లాకే ఇస్తే వారికి పెద్ద ప్రయోజనం ఉండదనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగి వచ్చినటువంటి ఐదు రకాల బస్సులలో ఉచిత ప్రయాణాన్ని అనుమతించడం జరిగింది. అందులో భాగంగా Palle Velugu, ultra Palle Velugu express, metro express, city ordinary పైన పేర్కొన్నటువంటి బస్సులు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా వాటిని వారందరూ కూడా ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా ప్రభుత్వం చేయబడిన ఏదైనా ఒక గుర్తింపు కార్డు, ఆధార్ కానీ, అదేవిధంగా ఓటర్ ఐడి కానీ, అదేవిధంగా గుర్తింపు కార్డు కూడా తీసుకుపోవాలి. అర్హులైన మహిళలకు అందరికీ కూడా ఈరోజు జీరో టికెట్ మీద కూడా వారికి ప్రయాణ సౌకర్యంతో పాటు అటువంటి మహిళలకు వారికి ప్రతి కుటుంబానికి ఎంత లేకన్నా కానీ కూడా పదిహేను వందల నుంచి రెండు వేలు మూడు వేల మధ్య నాకు ఖర్చులు మిగులుతాయన్నమాట. ఈ పథకం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా ఇబ్బంది అయినప్పటికీ ఖచ్చితంగా మాకు మేము ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో ఆ రోజు ఏదైతే అమలు చేయాలన్నామో ఆ ప్రదేశంలోనే ఈరోజు దృఢ సంకల్పంతో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఇచ్చిన మాట కోసం కూటమి ప్రభుత్వం అటు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇటు జనసేన పవన్ కళ్యాణ్ గారు, బై బీజేపీ పార్టీ వారు అందరం కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో చాలా చోట్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి, ఇంకా బస్సులు కూడా అవసరము అనేటువంటి ఉద్దేశం చెప్పినప్పటికీ కూడా వాటికి కూడా దాదాపుగా బస్సులకు కూడా మళ్ళీ ఆర్డర్లు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. ఇక్కడ ముఖ్యంగా చిరు వ్యాపారులందరూ కూడా ఎవరైనా ఉంటే వారందరూ కూడా ఈ యొక్క చేసుకుని పేద మధ్యతరగతి మహిళలకు రవాణా ఖర్చుల కింద కూడా చాలా ఉపయోగం ఉంటుంది. ఉచిత పథకం వలన విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ చదువుకొని వచ్చేవారికి కూడా రవాణా ఖర్చులు కూడా తగ్గిపోయి కాలేజీ నందు కూడా ఉన్నత చదువులు జరుపుకునే వెసులుబాటు ఉంటుంది. ఉచిత బస్సు పథకం విధానంలో వివిధ రంగాలలో మహిళలకు ఉపాధి అవకాశం పెరిగే అవకాశం ఉంటుంది. ఉచిత బస్సు వలన ప్రతి నెల ఆదాయం సొమ్ము మహిళలకు ఖర్చు చేయడం వలన ప్రభుత్వానికి జీఎస్టీ ఆదాయం కూడా పెరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని మహిళలందరూ కూడా సద్వినియోగం చేసుకొని చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మీరు వచ్చినటువంటి మీకు అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తా ఉన్నాను. Thank you.